అందరికీ నమస్కారం అండి. నాకు మొన్న ఏటీఎం ద్వారా క్యాష్ డ్రా చేద్దామని ప్రయత్నిస్తే నాకు డ్రా చేసిన అమౌంట్ డిడక్ట్ అయిపోయింది నా అకౌంట్ నుంచి. కానీ నాకైతే మనీ రాలేదనమాట. ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏటీఎంలో మనీ లేదండి, అందువల్ల మీకు డిడక్ట్ అయ్యింది కానీ మీకు రాలేదు అని చెప్పేసి అన్నారు. స్లిప్ కూడా అలానే వచ్చింది. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే బ్యాంక్ మేనేజర్ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ మనం పెట్టాలంట. యాక్చువల్గా బ్యాంక్ వాళ్ళ తప్పు కదా, మంద కాదు కదా, అదే మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టడం ఏంటా అని అనిపించింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అలాగే ఇవ్వాల్సి వచ్చిందనమాట. అలా బ్యాంక్ let bank మేనేజర్కి లెటర్ సబ్మిట్ చేస్తే ఆ తర్వాత ఒక వారం రోజుల్లోపు మన అకౌంట్లోకి మళ్ళీ డబ్బులు పడతాయి అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. నేను అందుకనే బ్యాంక్కి వెళ్ళి ఆ లెటర్ సబ్మిట్ చేద్దామని చెప్పేసి బయలుదేరాను. అయితే ఇలాంటి సమస్య మీకు ఎప్పుడైనా ఎదురైందండి? నాకు ఏంటంటే తప్పు వాళ్ళది కదా, మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టడం ఏంటా అని అనిపించింది. లెటర్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇవ్వండి లెటర్ ఇస్తున్నాను. లెటర్ ఇచ్చేసేసి బ్యాంకులో ఒకసారి కని కనిపించి వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ అదే సమాధానం చెప్పారు. ఇంకా ఇది మరి ఎన్ని రోజులకు వస్తుందో అమౌంట్ అయితే చూడాలండి. నేనైతే లెటర్ ఇచ్చి వచ్చాను. అమౌంట్ మనకి ఎన్ని రోజులకు వస్తుందో, అసలు వస్తుందో రాదో కూడా తెలియదు. నమస్తే అండి. మళ్ళీ ఏమైందనేది మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను. నమస్తే.